నమస్తే అండి. ఇప్పుడు నేను చింతకాయ ఆవకాయ చేస్తున్నాను. ఊరెళ్ళాను, అమ్మ వాళ్ళ చెట్టుని కోసుకొచ్చాను, అన్నయ్య కోసిచ్చారు. ఇప్పుడు వీటిని ఎలా చేయాలనేది చెప్తాను. ఇందులో కావాల్సినవి చెప్తాను. ముందుగా ఒక కేజీన్నర చింతకాయలు, కేజీన్నర 2 కేజీలు తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకుని చక్కగా చెక్కేసానండి. చూడండి, ఇలాగా చెక్కినది ఉంటుంది కదా, కొంచెం కొక్కుల టైప్ ఉంది, దాంతో చెక్కితే తొక్క బాగా వచ్చేస్తుంది. ఇదివరకు రోజులు అంటే కత్తిపేటతో చెక్కేవారు. చెక్కిన తర్వాత ఇలా వస్తాయండి. అలా ముక్కలు చేసేసుకోవాలి. నలుపు రాకుండా ఉండడానికి ఒక స్పూన్ సాల్ట్ కలిపి ఉంచాను. ఇది వెంటనే నలుపు వచ్చేస్తాయి ముక్కలు. అలాగే ఇందులో కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను. ముందుగా చింతకాయ ఒలిసినవి, అలాగే కేజీన్నర చింతకాయ ముక్కలు ఉన్నాయి. అందులోకి పావు కేజీ పచ్చిమిర్చి, మధ్యలో నాట్లు పెట్టాను చాకుతో. ఆవు పిండి పావు కిలో, కారం పావు కిలో, అర్ధ పావు సాల్టు. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ముందుగా తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వెల్లుల్లి, ఒలిసైనా వేసుకోవచ్చు, ఒలుసుకోకుండా వేసుకున్నా బాగానే ఉంటుంది. హాఫ్ కప్పు మెంతులు. ఇంకా లాస్ట్గా వేసుకోవాల్సింది ఆయిల్. ఆయిల్ మన ఇష్టం, పప్పు నూనె అయినా వేసుకోవచ్చు, గానుగ నూనె లేదా పలుకుల నూనె. చూడండి, ఏఎస్ బ్రాండ్ పలుకుల ఆయిల్. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ ఎలా కలపాలనేది నేను చెప్తాను. ఓకే అండి, ముందుగా ఈ పావు కిలో కారం వేస్తున్నాను. అలాగే పావు కిలో ఆవు పిండి, సాల్ట్, మెంతులు, వెల్లుల్లి చక్కగా కలిపేసుకుందాం. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. చూడండి, చక్కగా ఈ పొడిలో చూడండి పచ్చడి కలర్ వచ్చేస్తుంది, ఏ ముక్కలు ఏ అవసరం లేకుండా. ఇప్పుడు చక్కగా ఈ పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను.
బాగా కారం ముక్కలు పట్టినాయి. ఇప్పుడు తొక్క వలిసి పెట్టుకున్న చింతకాయ ముక్కలు కూడా ఇందులో వేసేస్తున్నాను. నేను ఊరి నుండి తేవాలంటే బరువుగా ఉందని తీసుకురాపోదాం అనుకున్నాను. చింతకాయలను చూసేసరికి మనసు ఆగలేదు, తీసుకొచ్చి పచ్చడి చేద్దాం, ఛానల్లో పెట్టుకుంటే కూడా బాగుంటుందని తీసుకొచ్చేసాను. చూడండి, చక్కగా అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఇంకా ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఈ ఆయిల్ సరిపోలేదు అనుకోకండి, 3 రోజుల నాటికి చక్కగా ఇది కూడా ఊటలాగా వస్తుంది అన్నమాట, చెమ్మగలుగుతుంది. అది ఆయిల్ కలిపి పైకి తేరిపోతుంది. ఇది చక్కగా ఒక బాటిల్లో కానీ బాక్స్లో కానీ పెట్టుకుందాం. చూడండి, డబ్బాలోకి పెట్టేసాను. ఇది ఒక గంటకే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. అప్పుడు ఇది మునిగిపోతుంది. చక్కగా మగ్గుతాయి అన్నమాట ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి అన్నీ కూడా మగ్గుతాయి చక్కగా. చూడండి, గుమగుమలాడే నోరూరే చింతకాయ ఆవకాయ అండి ఇది. ఏ ఛానల్లోనూ పెట్టినట్లేదు, ఫస్ట్ టైం మా ఛానల్లో పెడుతున్నాను. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి పచ్చడి గురించి, ఓకేనా? ఎంతో కష్టపడి చేస్తున్నాను, కామెంట్స్ పెట్టండి. Thank you.